ఒక్క తుపాకీ పేలలేదు, ఒక్క సైనికుడు బోర్డర్ దాటలేదు, ఒక్క చుక్క రక్తం కారలేదు. అయినా చైనా గిలగిలమని కొట్టుకుంటోంది. మాల్దీవుల భుజాలపై తుపాకీ పెట్టి మనల్ని టార్గెట్ చేద్దామనుకుంది. యుద్ధం చేయకుండానే మనల్ని చావు దెబ్బ కొడదామనుకుంది. ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా భారత్ను ఉక్కిరి బిక్కిరి చేయాలనుకుంది. యుద్ధం పేరుతో అది భయపెడితే రాజనీతితో మనం చెక్ పెడుతున్నాం. యుద్ధ రంగంలో అది కాలు పెడితే చదరంగ రీతిలో మనం జస్ట్ చేయి పెట్టి చెక్ పెట్టాం. ప్రపంచానికి పాఠాలు నేర్పించిన విశ్వవిద్యాలయాలు ఉన్న గడ్డ ఇది. ఆ విషయం దానికి తెలియక కాదు. ఇప్పుడు ఇజ్రాయెల్ లక్షద్వీప్ విషయంలో ముందుకు వచ్చేసరికి దానికి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. కక్కాలేక మింగాలేక ఊపిరాడక గింజుకుంటోంది. నిజానికి ఇప్పుడున్న సమస్య మాల్దీవులు వర్సెస్ లక్షద్వీప్ కాదు, చైనా వర్సెస్ భారత్. మన విదేశాంగ రీతి మనకు అందరినీ స్నేహితుల్ని చేస్తుంది. కానీ దాని విదేశాంగ నీతి డ్రాగన్కు అందరినీ శత్రువులుగా మారుస్తోంది. అందుకే మనల్ని దెబ్బ కొట్టాలనేది దాని ప్లాన్. దీనికోసం మన ఇరుగు పొరుగు దేశాలతో మనకు శత్రుత్వం కలిగేలా స్కెచ్ వేసింది. శ్రీలంక, నేపాల్, మాల్దీవులు ఇవన్నీ మనపై కస్సుబుస్సులాడడం వెనుక చైనా ఎత్తులు కుయుక్తులు ఉన్నాయి. మాల్దీవుల వ్యూహంతో మనల్ని రచ్చరచ్చ చేయాలనుకుంది. కానీ అది ఊహించిన రీతిలో మన ప్రధాని నరేంద్ర మోదీ లక్షద్వీప్ స్కెచ్ ముందు అది తేలిపోయింది. ఒక్కసారిగా షాక్ అయింది. అది తేరుకునే లోపే భారత్లో అందరి స్వరం పెరిగింది. దాంతో మాల్దీవులకు జ్వరం వచ్చింది. డ్రాగన్ ఇచ్చే పారాసెటమాల్ ట్యాబ్లెట్ కూడా ఆ ఫీవర్ను తగ్గించలేదు. పైగా ఇప్పుడు లక్షద్వీప్లో డీసాలినేషన్ ప్రాజెక్ట్ విషయంలో సాయం చేయడానికి ఇజ్రాయెల్ మళ్ళీ ముందుకొచ్చింది. దీనిని బట్టి లక్షద్వీప్ ఇష్యూ ప్రపంచ దేశాల దృష్టిని ఆకర్షించిందని అర్థమవుతుంది. పైగా ఇజ్రాయెల్ రాకతో మనకు ప్రపంచ దేశాల మద్దతు మొదలైనట్టే. అదే చైనాకు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. డీసాలినేషన్ ప్రాజెక్ట్ చేపట్టాలని మనం ఇజ్రాయెల్ను గతంలో కోరాం. కిందటేడాది ఆ దేశం నుంచి ఒక టీం లక్షద్వీప్కు వచ్చింది, అన్నీ చూసింది. ఇప్పుడు ఆ ప్రాజెక్ట్పై వర్క్ చేయడానికి రెడీ అంది. ఆ విషయాన్నే చెబుతూ లక్షద్వీప్ బ్యూటీ ఎలా ఉంటుందో కళ్ళకు కట్టినట్టు చూపించింది. దీనికోసం కొన్ని ఫోటోలను కూడా ఇజ్రాయెల్ ఎంబసీ సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది.
లక్షద్వీప్ సెగ మాల్దీవులకు తగిలిన వెంటనే ఆ దేశ అధ్యక్షుడు ముయిజ్జు చైనాకు వెళ్లారు. ఐదు రోజుల పాటు అక్కడ పర్యటించారు. చైనా అధ్యక్షుడితో మంతనాలు జరిపారు. సరే, ఆ రెండు దేశాల మధ్య ఏం చర్చలు నడిచాయనేది పక్కన పెడితే టూర్ ముగింపులో మాల్దీవుల అధ్యక్షుడు వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. వాళ్ళ దేశాన్ని విమర్శించే రైట్ ఎవ్వరికీ లేదంటూ ఇండైరెక్ట్గా మనల్ని ఉద్దేశించి అన్నారు. వాళ్ళది చిన్న దేశమే అయినా వాళ్ళని అవమానించడానికి ఎలాంటి పర్మిషన్ ఇవ్వలేదు అని అన్నారు. నిజానికి ఏ దేశానికి మరో దేశాన్ని విమర్శించే అధికారం, హక్కు లేవు. కానీ ఇక్కడ వాళ్ళను వాళ్ళే అవమానించుకుంటున్నారు అన్న సంగతిని ముయిజ్జు మర్చిపోయినట్టుంది. వాళ్ళ మంత్రుల నోటి దురుసు వల్లే కదా పరిస్థితి ఇక్కడి వరకు వచ్చింది. ఇప్పటికీ దానికి ఒక్క విషయం అర్థమైనట్టుంది. మన నుంచి టూరిజం సపోర్ట్ తగ్గిపోతుందని ఊహించి చైనా నుంచి పర్యాటకులను ఎక్కువగా పంపించాలని ఆ దేశాధ్యక్షుడు జిన్పింగ్ను కోరింది. ఇప్పుడు ఎవరు ఎవరితో ఉన్నారో ఈజీగా అర్థమవుతుంది. మనకు ఎవరూ శత్రువులు లేరు, మనం ఎవరికీ శత్రువు కాదు. మన జోలికి వస్తే మనం ఊరుకోం. ఇతర దేశాల విషయంలో మనం ఎప్పుడూ జోక్యం చేసుకోలేదు, చేసుకోబోము. కానీ చైనా అలా కాదు. తన చుట్టుపక్కల దేశాలన్నీ తన చెప్పు చేతుల్లోనే ఉండాలని, తన మాటనే వినాలని కోరుకుంటోంది. మన దగ్గర దాని ఎత్తులు జిత్తులు పనిచేయవు. అందుకే ఓ వ్యూహం ప్రకారం మన ఇరుగు పొరుగు దేశాలతో సఖ్యత పెంచుకొని సాయం పేరుతో వాటిని చేరదీసి మనపైకే ఉసిగొలుపుతుంది. అందుకే మోదీ సర్కార్ చాలా తెలివిగా చైనా కంట్లో మాల్దీవుల కారం కొట్టింది. మరి కంటి మంటతో కామ్ అవుతుందో మరో వ్యూహంతో ముందుకొస్తుందో చూద్దాం. రాజనీతి అయినా చదరంగ రీతి అయినా చాణక్యుడు పుట్టిన గడ్డ ఇది అని మర్చిపోవద్దు చైనా.